హాయ్ అండి, welcome back to our channel my vlogs @Lohi and this is Lohitha. ఏంటి పిల్ల ఇల్లంతా కూడా ఇలా గజిబిజిగా ఉంచుకుంది, క్లీన్ చేసుకోదా ఏంటి అనుకుంటున్నారా? ఆగండి, అక్కడికే వస్తున్నాను. అసలు విషయం ఏంటంటే ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. పిల్లలిద్దరికీ రోజు స్కూల్ హాలిడే ఉంటుంది కాబట్టి మార్నింగే టిఫిన్లు, లంచ్లు ఇలాంటి హడావిడి ఏమీ లేదు. ఇక నిన్నైతే సాటర్డే కాబట్టి నైట్ చేసిన చట్నీలు అలానే ఉన్నాయి. ఇప్పుడు టిఫిన్ అయితే ఎగ్ దోశలా వేసుకొని అందరం తినేసాము. చట్నీలు ఎలాగో ఉన్నాయి కాబట్టి అంతగా పనేమీ అవ్వలేదన్నమాట. ఇంకా టిఫిన్ చేయగానే ఈ పని అయితే పట్టుకున్నాను. నాతో పాటు మా చిట్టి తల్లి కూడా హెల్ప్ చేస్తుంది నాకు. ఇక్కడ చూడ్డానికి చిన్న రూమ్లా కనిపిస్తుంది కానీ ఇదంతా అయ్యేసరికి 3 గంటలు అయితే పట్టింది. ఒక్కొక్కటి ఎక్కడ ఏ చిన్న మూల కూడా వదలకుండా మొత్తం అంతా క్లీన్ చేసేసాము.
అసలు పెళ్ళప్పుడు ఇలాంటి సామాన్లు ఎందుకు పెడతారో ఏమో అర్థం కాదు. ఇవన్నీ ప్రతి పండక్కి పబ్బానికి క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకున్నప్పటికే సరిపోతుంది. అవసరానికి ఉపయోగపడే వస్తువు ఒక్కటున్నా చాలు. ఇలాంటివి ఎన్నున్నా వేస్టే, మనకి శ్రమ డబ్బులు దండగ తప్పించి దేనికి ఉపయోగపడవు. నా దగ్గర అయితే కొన్ని సామాన్లే ఉన్నాయి. చాలామంది దగ్గర స్టీల్ సామాన్లు షాప్ లాగే ఉంటుంది. వాళ్ళ పరిస్థితి ఏంటో ఏమో అర్థం కాదు. ఇక నేను ఇవన్నీ ఎందుకులే తోమేసి కడిగేసి పెట్టడం, మళ్ళీ డబ్బాలో ఉన్నవే కదా అనేసి చిన్న క్లాత్తో తుడిచి మళ్ళీ ఆ డబ్బాలోనే పెట్టేస్తున్నాను. ఇవన్నీ కూడా పెళ్ళప్పుడు గిఫ్ట్ కింద వచ్చినవి. మేమైతే వీటిని ఎప్పుడు కూడా యూజ్ చేయలేదు. బట్ వీటిలో పెద్ద ప్లేట్లు ఉంటాయి, వాటిని మాత్రం వాడాము. అవి కొన్ని ఇరిగిపోయాయి కూడాను. ఇక ఇవి కప్పులు ఇవన్నీ కూడా వాడలేదన్నమాట ఎప్పుడు. సో ఇలా బాక్సులు తుడిచేసి మొత్తం అన్నీ అట్టపెట్టెలో పెట్టేశాను. మొత్తం అన్నీ కూడా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నవే ఉంటాయి మా రూమ్లో. స్టీల్ సామాన్లు అన్నీ ఇంకొక రూమ్లో అయితే ఉంటాయి అన్నమాట. అన్నీ ఒక వారంలోనే చేయలేం కదా, ఒకవేళ అలా చేసామంటే నెక్స్ట్ డే లేగడం కష్టమైపోతుంది. ఇవన్నీ చేసేటప్పటికి నాకు నెక్స్ట్ డేకి ఒళ్ళంతా కొంచెం బాడీ పెయిన్స్లా అనిపించింది. అందుకని ఇవన్నీ క్లీన్ చేసి ఈ రూమ్తో ఈరోజు సరిపెట్టేశాము. వారానికి ఒక రూమ్ క్లీన్ చేసామంటే సరిపోతుంది కదా, అందుకోసం అనేసి ఇలా మా పిల్లలకి సెలవు ఉన్న రోజల్లా సండే సండే క్లీన్ చేసుకుంటే ఉదయం పూట్ల హడావిడి ఉండదు కాబట్టి మెల్లగా చేసుకున్నా పర్వాలేదు. అందుకోసమనే నేను ఇలా చేద్దామనేసి అనుకున్నాను. మరి మీరు ఇలా పండగలకి అప్పుడు సామాన్లు క్లీన్ చేశారనుకోండి, పిల్లలకి సెలవు ఉన్నప్పుడు చేస్తారా లేదంటే వాళ్ళకి స్కూల్కి వెళ్ళిపోయాక చేస్తారా అనేది నాకు కమెంట్ చేయండి. ఇక నేను ఒక పక్క, మా చిట్టి తల్లి ఒక పక్క బూజులు దులిపేస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా దులపడం అయిన తర్వాత అన్నీ మంచం మీదకి ఎక్కించుకొని పైకి నేను మంచం మీదకి ఎక్కి అన్నీ కూడా కబోర్డ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. అన్నీ ఒకసారి చెయ్యాలంటే చేయడం నా వల్ల కాదబ్బా. అప్పట్లో మన అమ్మ వాళ్ళకైతే చాలా ఎనర్జీ ఉండేది కదా, అన్ని పనులు చేసుకునేవాళ్ళు. బట్ మనల్ని రెడీ చేసి పంపించడం మాత్రం వాళ్ళకి అంత ఇబ్బంది ఉండేది కాదు, ఎందుకంటే మనమే రెడీ అయిపోయి వెళ్ళిపోయేవారం. ఇక చాలామంది అప్పట్లో గవర్నమెంట్ స్కూల్ కాబట్టి ఉదయాన్నే క్యారేజీలు అనే హడావిడి కూడా ఉండేది కాదు, ఒక ప్లేట్ పట్టుకొని వెళ్ళిపోతే సరిపోయేది.
కానీ ఇప్పుడు పిల్లలు రెడీ అయ్యేదానికన్నా మనం ఒక 2-3 గంటలు ఫస్టే లెగిసి వాళ్ళకి టిఫిను లంచ్ రెడీ చేసి ఇక వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించేటప్పటికి మన ఒంట్లో ఉన్న ఎనర్జీ అంతా అయిపోయి నీరసపోతున్నాము. ఈ సామాన్లన్నీ సర్దడం అయ్యింది. మా గోడ చూసారా ఎలా ఉందో, మురికి మురికిగా ఉంది కదా కింద వైపున. ఇంకా పెన్సిల్ గీతలు, పెన్ను గీతలు ఇలా చాలానే ఉండేవి. మొన్న ఒకసారి ఆన్లైన్లో మ్యాజిక్ ఎరేజర్స్ అని ఆర్డర్ చేశాను కదా, వాటితో ఫస్ట్ ఒకసారి అయితే అలా పై పైన గీతలన్నీ కూడా చెరిపాను, చెరిగిపోయాయి. కింద వైపున ఈ బ్లాక్ మచ్చలు ఉన్నాయి కదా, అవైతే ఇక మంచం మీద పడుకునేటప్పుడు కాళ్ళు అవి పెడుతూ ఉంటారు. సో అలా అయిపోయిందనమాట. పెయింట్స్ వేసి దగ్గర 3 ఇయర్స్ అయితే అవుతుంది. సో ఇలా అయితే చేంజ్ అయిపోయింది. అందుకోసమనే ఈరోజు ఓపిక్గా కూర్చొని మ్యాజిక్ ఎరేజర్తో అదంతా కూడా క్లీన్ చేస్తాం. గోడంతా కూడా ఈవెన్గా చాలా నీట్గా వచ్చింది. నేను ఇవన్నీ సర్దే పనిలో ఉంటే మా చిట్టి తల్లి చూడండి చీపురుతో తుడిచేస్తూ ఉంటుంది. అందుకే అంటారు కంటే కూతుర్నే కనాలి అనేసి. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత అమ్మ కష్టపడుతూ ఉంటే తనకు కూడా ఏదో ఒక హెల్ప్ అమ్మకి చెయ్యాలి అనిపిస్తుంది. ఇక మా అమ్మలు అయితే చిన్నప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళు కాదు, పనికి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు అనమాట. ఆ టైంలో కనుక కొళాయిలు అవి వచ్చాయనుకోండి, అప్పుడు మేము 21 మెట్లు పైన ఉండేవాళ్ళం అన్నమాట మా ఇల్లు. ఆ చిన్న చిన్న తెపాళ్ళు పట్టుకొని 21 మెట్లు ఎక్కి ఆ వాటర్ అంతా కూడా పట్టేదాన్ని.
ఒక్కొక్కసారి మా అమ్మ
బట్టలు ఉతికేదాన్ని. ఇంకా ఒకసారి ఏం చేశానంటే మా అమ్మాలేమో మా అత్తాల్ని పండగకి పిలిచారు, కోడినది కోద్దామనేసి అనుకున్నారనమాట. వాళ్ళు ఇంకా పనికి వెళ్ళి రాలేదు. అయ్యో పాపం ఇంకా రాలేదు కదా అనేసి ఒక పెద్ద తెపాల్లో బియ్యం పెట్టేశాను అన్నం వండడానికని. స్టవ్ మీద అయితే పెట్టేశాను ఎలాగోలాగా. అప్పుడు నేను సెకండ్ క్లాస్ అనుకుంటా. అది ఉడికిపోయే స్టేజ్కి వచ్చింది. అన్నం వార్చాలి, ఎలా వార్చాలో తెలియలేదు. మా అన్నయ్య కూడా పక్కన ఉన్నాడు అప్పుడు. సో ఇద్దరం కలిసి ఏదో ఒక రకంగా వార్చేసాము. బట్ మా అమ్మలు వచ్చిన తర్వాత తెలిసింది అది అన్నం అంతా కూడా పేస్ట్ అయిపోయింది అనేసి. ఇంకేం చేస్తాను చెప్పండి, మళ్ళీ మా అమ్మలు వండుకున్నారు. డబుల్ పని అయ్యింది వాళ్ళకి. ఏదో హెల్ప్ చేసేద్దామని ఆతృత తప్పించి ఆ ఏజ్లో మనకి తెలిసి తెలియకుండా ఏవో ఒక పనులు చేసేస్తూ ఉంటాం కదా. ఇక గోడంతా కూడా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మొత్తం ఓపికతో తుడిచాను, చాలా నీట్గా అయితే వచ్చింది. బట్ కిందన కొంచెం వదలలేదు, అంటే బ్లాక్ మచ్చలు అయితే కొంచెం కొంచెం లైట్గా ఉండిపోయాయి. ఇంకా బాగా వదలాల్సి ఉన్నాయి. పాత బుక్లు అయితే కిందకి తీసి పెట్టేశాను. డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం అన్నీ కూడా ఈ రూమ్లో ఉన్న సామాన్లన్నీ కూడా సర్దేశాము. ఇక ఈ రూమ్ సర్దనవసరం లేదు. నెక్స్ట్ వీక్ వంటగది కానీ ఇంకొక బెడ్రూమ్ కానీ ఏదో ఒకటి సర్దుకుంటే ఇంకో 4 వీక్స్లో మొత్తం అంతా cleaning అయితే అయిపోతుంది. ఇదైతే మస్కిటో కిల్లరు ఆన్లైన్లో తీసుకున్నాను, చాలా బాగా వచ్చింది. ఇంకా పనంతా కూడా అయ్యేసరికి 12 అయ్యింది. 12 అయిన తర్వాత మేము ఫ్రెష్ అప్ అయిపోయి భోజనాలు ఉంటే అక్కడికి వెళ్తున్నాం. సో వంట చేసే పని కూడా లేకపోయింది ఈరోజు.
పిల్లలతో వెళ్ళేటప్పుడు ఆ భోజనాల దగ్గర అక్కడ video
తీయలేం కదా, అందులోని మన రిలేటివ్స్ కాదు వాళ్ళు, ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళదనమాట. అక్కడ ఎవరు కూడా మనకి తెలియదు కాబట్టి video ఏమీ తీయలేదు అక్కడ. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు మా పిల్లలేమో డ్రాగన్ ఫ్రూట్ తీసుకోమంటే డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకున్నాను, కట్ చేశాను. ఇది పింక్ కలర్ అనమాట.
ఫస్ట్ టైం మేము డ్రాగన్ ఫ్రూట్ తిన్నాం. టేస్ట్ అది ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాం. బట్ అయితే నాకేం అంతగా అనిపించలేదు, నాకైతే అంతగా ఏం నచ్చలేదు. మా వర్షం అయితే కొనమని గోల ఒక్కటే, సో కొన్నాను అనమాట. ఈజీగానే కట్ చేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదు ఇది కట్ చేయడం. అండ్ బ్యాక్ సైడ్ ఆ తొక్కేమో అరటిపండు తొక్క ఎలా తీస్తామో అలా తీసుకుంటే వచ్చేస్తుంది. ఇందులో గింజలేమో కీవీ పండులో గింజలు ఉంటాయి కదా, బ్లాక్ సబ్జా గింజల్లా అలా ఉందన్నమాట. మీ అందరికీ ఆల్మోస్ట్ తెలుసులేండి, బట్ ఎవరికైతే తెలీదో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మా చరణ్ గడికి అయితే అస్సలు నచ్చలేదు, చిన్న ముక్క తిన్నాడంతే, ఇంకా తిన్నే తినలేదు అస్సలు. టేస్ట్ విషయానికి పక్కన పెడితే ఇది తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయంట. ఈ మధ్యన చాలామంది ఇంట్లో కూడా డ్రాగన్ ఫ్రూట్ని హార్వెస్ట్ అవి చేస్తున్నారు, ఆ మొక్కలు అవి ఇంట్లోనే వేసుకుంటున్నారు. ఇక మేము ఒక్క ఫ్రూట్ కట్ చేసుకుని ఐదుగురం అయితే తిన్నాము. డ్రాగన్ ఫ్రూట్ నేను ఇదే ఫస్ట్ టైం కొన్నాం. యాక్చువల్గా దీని కాస్ట్ ఎంత ఉంటుందో నాకు ఎగ్జాక్ట్గా తెలియదు అనమాట. అక్కడ ఉన్న అతను కూడా కొత్త అతను ఉన్నారు. సో ఎంత అండి అంటే 100కి 3 అన్నారనమాట. ఇంకొక అతను వచ్చి 100కి 3 ఉండవు, ఒక్క ఫ్రూటే 70 రూపాయలు 80 రూపాయలు ఉంటుంది అనేసి అన్నారు. అయినా సరే అతనేమో సరేలేండి నేను చెప్పేశాను కదా అవి తీసుకుంటున్నా అన్నారు అనేసి 100కి 3 చొప్పున ఇచ్చేసారనమాట. సో దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీకు తెలుసా ఎగ్జాక్ట్గా? ఇలా మేము ముచ్చట్లు పెట్టుకొని అవి తినేటప్పటికి టైం 3 అయితే అయిపోయింది. ఫుల్గా తినేసి వచ్చామన్నమాట. అక్కడ బిర్యానీ అవన్నీ, చికెన్ దమ్ బిర్యానీ అయితే తిన్నాము. మధ్యాహ్నం అంతా ఫుల్గా నిద్ర పట్టేసింది. ఇక ఈవినింగ్ 5కి అలా లేచాము. లేచి లేవగానే మా పిల్లలిద్దరికీ గోరింటాకు పెట్టి నేను కూడా గోరింటాకు పెట్టుకున్నాను. ఇంకా గోరింటాకు ఉన్న చేత్తోనే స్టవ్ అది మెల్లగా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే పిల్లలకి స్కూల్ ఉంటుంది కదా, మార్నింగ్ లేచి ఈ పనులన్నీ చేసుకున్నామంటే అవ్వదు అస్సలు. అందుకోసమనే నైట్ టైం ఈవినింగ్ టైమ్స్లోనే నేను ఇవన్నీ క్లీనింగ్స్ అయితే చేసేసుకుంటాను. సో స్టవ్ అయితే మెల్లగా ఎలాగోలాగా అయితే క్లీన్ చేస్తాను. బట్ మాప్ పెట్టేసరికి ఇంకా పెట్టలేకపోయాను అనమాట. మా రూమ్ అంతా కూడా ఏదో ఒక రకంగా పెట్టేశాను. ఆ తర్వాత చేతులు అవి వాష్ చేసుకుని వస్తాను అనమాట. 1 అవర్ అయిపోయింది కదా, ఇంకా పర్వాలేదు అనేసి కడిగేసుకున్నాను. చూడండి మా పిల్లలిద్దరూ కూడా అక్కడ హోంవర్క్స్ అయితే రాసేస్తున్నారు, వాళ్ళు కూడా వాష్ చేసుకున్నారు. ఎప్పుడు మాప్ పెట్టినా సరే ఫస్ట్ ఇల్లంతా కూడా నీట్గా తుడుచుకొని అప్పుడు మాప్ పెట్టుకుంటాను. అయినా సరే ఏంటో తెలీదు, మళ్ళీ మాప్ పెట్టేసరికి ఎంతో కొంత తొక్కు అయితే వస్తుంది. నేను తీసుకున్న ఈ స్పిన్ మాప్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయ్యింది. అరగంట పట్టే పని 5 నిమిషాల్లో అయిపోతుందని చెప్పొచ్చు. 5 నిమిషాలు కాకపోయినా 10 నిమిషాల్లో అయితే అయిపోతుంది. అవునట్టు మీకు చెప్పడం మర్చిపోయాను కదా, ఇగోండి నేను పెట్టుకున్న గోరింటాకు బాగా పండింది కదా. ఇంకా ఇల్లంతా కూడా మాప్ పెట్టేసుకున్న తర్వాత బయట వాకలు కూడా కడిగేసుకుంటున్నాను. అసలుకే మా బావ క్యాంప్ వెళ్ళారనమాట. రేపు ఉదయాన్నే పిల్లలు నేనే స్కూల్కి దేబెట్టాలి. మా చరణ్ గడికి ఫస్ట్ డే అనమాట. సో అందుకోసం అనేసి నేను దేపెడతాం అనేసి అనుకుంటున్నాను. మా చరణ్ స్కూల్ అయితే చేంజ్ చేసాం, అందుకోసమని నేను ఈరోజు నైటే అంత వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నాను.
ఉదయాన్నే ఇవన్నీ చేయడం కష్టంగా ఉంటుంది కదా అని ఇప్పుడు చేసుకుంటే మా పిల్లలిద్దరూ చూసారా, నేను చేసిన దాని వెనకాతలు నేను చేస్తాను నేను చేస్తాను అనుకొని ఇద్దరు కూడా గుద్దులాడుకుంటున్నారు. మొత్తానికి వాళ్ళిద్దరిని పక్కకు పెట్టి ఇక కడిగేసి ముగ్గులు అయితే ఇలా చాలా సింపుల్గా పెట్టేశాను. ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి ఎప్పుడు వర్షాలు పడుతున్నాయి అస్సలు తెలియడం లేదు. ఇంకా స్టవ్ అది క్లీన్ చేస్తానని చెప్పాను కదా, స్టవ్ అయితే క్లీన్ చేయడం అయిపోయింది. ఇక నైట్ టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను, ఇడ్లీ పెడుతున్నాను. చట్నీలు అయితే మార్నింగ్వి ఉన్నాయి కొంచెం కొంచెం, సో వాటితో అడ్జస్ట్ అయిపోవచ్చు అనేసి ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇలా సింపుల్గా అయిపోయింది నా రొటీన్ అంతా కూడా. సింపుల్గా అయిపోయిందని ఎందుకు అంటున్నానంటే మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసేసరికి 12 అయ్యింది. ఇంకా ఆ టైంలో వంట చేసే పని లేదు కాబట్టి సింపుల్ అంటున్నాను. అలా కాకుండా ఆ పని అంతా అయిన తర్వాత మళ్ళీ cooking చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండి ఉండేదేమో. బట్ ఏదైతే ఏమైంది, ఒక్క రూమ్ అంతా కూడా క్లీన్ అయిపోయింది శుభ్రంగా. ఇంకా ఉదయాన్నే పిల్లల హడావిడి ఉంటుంది కాబట్టి పనులన్నీ చేసుకొని అవసరం ఉండదన్నమాట. మరి మీరు కూడా ఇలా నైట్ టైంలో cleaning చేస్తారా లేదంటే మార్నింగ్ టైంలో cleaning చేసుకుంటారా అన్నది నాకు కమెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నైట్ డిన్నర్లోకి అల్లం చట్నీ అలాగే కొబ్బరి చట్నీ ఉంది, అందుకోసమనే ఇడ్లీ పెడుతున్నాను. మా వర్షం అయితే నాకు ఇడ్లీ వద్దమ్మా 2 అట్లు ఇవ్వ అంటే తనకు అట్లు వేస్తాను. మా చరణ్ ఏమో ఒక ఇడ్లీ ఒక అట్టు కావాలన్నాడు, వాడికి నచ్చినట్టుగా వాడికి చేసి పెట్టేశాను. ఇంకా మేమందరము కూడా ఇడ్లీ అయితే తినేసాము. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి సండే రోజు వ్లాగ్. video నచ్చిందా అయితే ఒక లైక్ చేయొచ్చు కదా. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.